దాన్ని వేరు, ఇది వేరు. గూగుల్ డేటా సెంటర్ వస్తే గూగుల్ వాడు చూసుకుంటాడు, లేకపోతే దానికి దీనికి సంబంధం లేదు. ఇప్పుడు ఆ దిశగా ఏం వీళ్ళు ఏం అడుగులు వేయట్లేదు. ఎందుకంటే అవన్నీ పూర్తి అవ్వాలా, ఆ సెట్ అయ్యేటప్పటికి రెండు మూడేళ్ళు పడుతుంది అదంతా కూడా. ఇప్పుడు మనకు వీళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నం ఏంటంటే, ఇప్పుడు అమరావతి మీరు ఎంత చేసినా ఇప్పటికిప్పుడు ఒక అద్భుత స్వర్గాన్ని చూపించలేరు. ఇప్పుడు పద్దెనిమిది నెలలు అయిపోయింది. ఈ ఈ సీజన్లో ఇప్పుడు బిగిన్ చేస్తే మొన్న వరల్డ్ బ్యాంక్ వాళ్ళు పదకొండు వందల కోట్లు ఏమో రిలీజ్ చేశారు. ఇప్పుడు ఇంకో పదిహేడు వందల కోట్లు రిలీజ్ చేస్తున్నారు. ఈ డబ్బులతో ఇప్పుడు ఈ సీజన్ వర్షపు సీజన్ అయిపోయిన తర్వాత శీతాకాలం వచ్చింది కదా, ఇప్పుడు కూడా ఈ వాతావరణం ఉంది. ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోయి చలికాలం బిగిన్ అయ్యాక ఈ కాలువలు పనిచేస్తారు. కొండవీటి వాగు, ఆ పాలవాగు, ఈ వాటర్ని తీసుకెళ్ళి అక్కడ కృష్ణానదిలో కలపడానికి అనుగుణమైనటువంటిది, లేదంటే ఏదో నాలుగైదు చోట్లన రిజర్వాయర్ లాగా పెట్టి చేస్తామంటున్నారు కదా, ఆ పనులు చేస్తారు. ఇవన్నీ పూర్తయ్యేటప్పటికి నెక్స్ట్ సీజన్ అయిపోతుంది, మళ్ళీ వర్షాకాలం వస్తుంది, ఇదంతా అవుతుంది. అప్పుడు ఈ డెవలప్మెంట్ పరంగా చూస్తే ఇప్పుడు ఎగబడి ఇక్కడికి వస్తున్నారు అమరావతికి, ఎవడు రావట్లేదు. కాబట్టి ఏం చేస్తున్నారు, ఇప్పుడు ఆ ఫ్లాట్లు వాళ్ళకి పబ్లిక్ ఇచ్చేయడం, ముందు అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు కావాలి. ఇదన్నీ అయ్యేటప్పటికి ఈ ఐదేళ్లలో ఇంకా మూడేళ్లే ఉంది. ఈ మూడేళ్లలో మ్యాక్సిమం ఏం చేయగలుగుతారు, ప్రభుత్వ కార్యాలయాలు పూర్తి చేస్తారు. ఆ ఎమ్మెల్యే క్వార్టర్స్, మంత్రుల క్వార్టర్సు, న్యాయమూర్తుల క్వార్టర్సు ఇట్లాంటివి పూర్తి చేస్తారు. తద్వారా సాటిస్ఫై.